నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. ఘనంగా ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు. నెల్లూరు నవాబ్పేట రెండవ పోలీస్ స్టేషన్ దగ్గర యంగ్ టైగర్ నందమూరి తారక రామారావుకి ఘనంగా జన్మదిన వేడుకలు. నెల్లూరు నవాబుపేటలో ఎన్టీఆర్ అభిమాని చిన్నగా వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈసారి కూడా ఎంతో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి బ్లడ్ క్యాంపులు నిర్వహించారు. ఎన్టీఆర్ అభిమానులు యాభై మందికి పైగా బ్లడ్ ఇచ్చారు. అదేవిధంగా నందమూరి అభిమానులు మరియు వేమిరెడ్డి పట్టాభి రామిరెడ్డి చిన్నగా వెంకటేశ్వర్లు ముప్పై కేజీల కేక్ కట్ చేశారు. అదేవిధంగా నందమూరి తారక రామారావు ఆయురారోగ్యాలతో ఉండాలని వెయ్యి మందికి పైగా అన్నదానం చేశారు. అదేవిధంగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, చిన్నగా వెంకటేశ్వర్లు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు నందమూరి తారక రామారావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అబ్దుల్లా, జాకీర్, మునగా వెంకటేశ్వర్లు, రోహిత్, రాంబాబు, బాలు, కుమార్, వెంకీ, తన్వీర్, శివ, హజరత్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నగా వెంకటేశ్వర ఆధ్వర్యంలో మన జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తారు. అదే దాంట్లో భాగంగా ఈరోజు ఈ సంవత్సరం కూడా వెంకటేశ్వరులు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన సందర్భంగా ఈరోజు ఘనంగా తొమ్మిదో తేదీలో చేయడం జరిగింది. ఆయనకి అదేవిధంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ కూడా మీ బర్త్డే విషెస్ మీ ద్వారా తెలియజేస్తున్నాను.
టైం కేటాయించి పుట్టినరోజు వచ్చిన దానికి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి మేము ఎల్లవేళలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మా మిత్ర బృందాలు అందరూ ధన్యవాదాలు ఆయనకి.